అందరికీ నమస్కారం నా పేరు రాసపేళ్లి వెంకటేష్ నేను బీజేపీ మండల ఉపాధ్యక్షుని నిన్న హుజరాబాద్ పర్యటనలో భాగంగా ఈటం రాజేందర్ గారు హుజరాబాద్కి రావడం జరిగింది ఎందుకు రాజేంద్రలో హుజరాబాద్కి రాగానే మన హుజరాబాద్ ఎమ్మెల్యే గారు అయినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు ఆగమాగం అయిపోయి కొంత మెండల్గా డిస్టర్బ్ అయ్యి ఇక్కడ హుజరాబాద్లో ఏదో జరుగుతుందని చెప్పి కొంత డిస్టర్బ్ అయ్యి ఆయన మతి స్థితితో అనిపిస్తుంది కొంత ఆగంగా మాట్లాడుతుండు అర్జెంటుగా కౌశిక్ రెడ్డి గారు మీరు వీలైనంత తొందరగా ఓ మెంటల్ డాక్టర్ కు చూంచుకోండి ఎందుకంటే మిమ్ముల హుజురాబాద్ ప్రజలు నేను చస్తా అంటే ఓట్లేసి గెలిపించారు ఇలా హుజురాబాద్ ప్రజలను సంపుతున్నావు నువ్వు రాజ హుజురాబాద్లో ప్ర అభివృద్ధి పక్కన పెడితే ప్రజలు నేను ఎందుకు గెలిపించుకున్నావని ఏడుస్తున్నారు నీ పాలన నీ వ్యవస్థ గట్టి ఉన్నది నువ్వు గెలిచినా కానీ ఇప్పటికీ ఒక తట్టెడు మట్టి కూడా హుజురాబాద్ మీద పోయలే వెయ్యి కోట్లు చేస్తానని మీ కూతురు అన్నది ఇప్పటి వరకు తట్టడు మట్టికి పోయిపోవా ఏమున్న కాంట్రవర్సీ రాజకీయాలలో ఎంతసేపు కేటీఆర్ను కేసీఆర్ గారిని జోకుడు చీకటి ఒప్పందాలు కుదురు కుదుర్చుకొని వీలైనంత వరకు మా బండి సంజయ్లతో సన్నిహితంగా ఉండడు ఏ పార్టీకి వీలైతే ఆ పార్టీకి అందుబాటులో ఉంటూ మరి రేపు పార్టీలు మారుతావో కథ తెలియదు కానీ నువ్వు కోవట్ రాజకీయం చేసేట్లో నీ అంతా చీకటి భాగవతాలు ఎవరు చేస్తలేరు దయచేసి ఈ చీకటి మా రాజకీయాలు మానుకో నీకు ఎందుకయ్యా ఈటర్ రాజేందర్ గారు హుజరాబాద్ కాన్సెన్స్ కస్తే నీ లాగులున్నా పీటలు ఎందుకు తడుతున్నాయి ఏ ఏంది నీకు రాజే నీకు రాజేంద్ర అన్నకి ఏంది నువ్వు అన్న నువ్వు తట్టుకునే వ్యవస్థ ఏదో నువ్వు చనిపోతా అంటే అయ్యో ఒక కడుపున పెట్టుకొని గెలిపించు ఒకసారి గెలిపించుకుందామని గెలిపించుకున్నావు నువ్వేం చేస్తావని చూస్తే ఇలా హరి గోస రావణ కష్టం అయిపోయింది హుజరాబాద్ నేను గెలిపించుకున్న కర్మానికి నువ్వు అలాంటి గొప్ప నాయకుల్ని కట్టుకుని ఈటర్ రాజేంద్ర అంటే ఏందనుకుంటున్నావా ఆయన చరిత్ర ఉద్యమం ఒక పోరాటం అయినా ఉద్యమం నాటి నుంచి ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ముగ్గురు ముఖ్యమంత్రులతో కొట్టడానికి చరిత్ర అయినది అట్లాంటి నాయకుని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా నీ ఇష్టం వచ్చిన మేరకు రాజకీయాలు చేస్తా ఆయన గురించి మాట్లాడితే ఎక్కువ ఫోకస్ అయితే అనుకుంటాను కానీ ఆగం ఆగమైతే సూర్యుని మీద ఉన్నతే మన ముఖం మీదనే పడుతుంది కౌశిక్ రెడ్డి గారు దయచేసి నీ అనుచరులతోని ఈ చిల్లర పోస్టులు పెట్టించుకుంటా ఏదో చేద్దాం అనుకుంటాను ఇంకా దమ్ముంటే హుజరాబాద్ ప్రజలకు ఏమైనా చెయ్యి వీలైనంతవరకు సహాయం చేయి మొన్న ప్రణవన్న ఆయన అధికార పార్టీలో ఉండి ఇక్కడ ఇన్ఛార్జ్ అయినందుకు రెండు మున్సిపాలిటీలకు ముప్పై కోట్లు నిధులు తీసుకొస్తే అయినా తీసుకొచ్చిన నిధులకు కూడా నేనే తీసుకొచ్చిన ఎవరో పుట్టిన బిడ్డను నేను నా నేను అన్నాను ముద్దాడే సంస్వభావం సంస్కృతిని బంధేయి ఇప్పటికైనా నీ నీచ రాజకీయాలు బంజేయి లేకపోతే ఇంకా నీ చిట్టావతాలని ఇప్పాల్సి వస్తుంది దయచేసి ఇది హెచ్చరిక ఇంకొకసారి రాజేంద్ర జోలికి రాకు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ నేను సవాల్ విసురుతున్నా నా స్వగా సవాల్ని స్వీకరించు నీకు దమ్ము ఉంటే ఈ క్షణమే రాజీనామే ప్రజలలో నీ దమ్ ఎందుకు తెలుస్తుంది రా ఇటల్ రాజేందర్ గారి మీద నువ్వు మళ్ళీ గెలుస్తావా ఈ రెండేళ్ల పాలన కాదు నువ్వు ఏం చేసినావు ఈ హుజరాబాద్కి ఏం ఏం చేసినావా ఓ ప్రెస్ మీట్ పెట్టి చెప్పు గది సాదా కాదు ఎంతసేపు రాజేందర్ అన్న నువ్వు కాంట్రవర్సీలలో మాట్లాడాలా ఎంతసేపు టీవీలల్లో కనిపించాలా ఎంతసేపు ఏదో రకంగా మొత్తం ఏదో టీవీలల్లో కనిపించాలా కాంట్రవర్సీ వీడియోలలో కనిపించాలి ఇది నీ నువ్వు పోరనివా లేకపోతే పెద్ద రాజకీయ అనుభవం ఉన్న నాయకునివా ఏ రకంగా నీ వ్యవస్థ మాకు అయితే అర్థమవుతలేదు దయచేసి ఇప్పటికైనా ఇక ప్రణవన్న గెలువ గెలవనుకున్నా కానీ గెలవకున్నా కానీ హుజురాబాద్ గురించి ఆలోచించి ఒక ముప్పై కోట్లు తీసుకొచ్చండి నీకు దమ్ముంటే ఒక నలభై యాభై కోట్లు తీసుకురా నువ్వు ఎమ్మెల్యే గారు కదా ఏదో ఒక్కసారి ప్రశ్న మీ అసెంబ్లీలో మాట్లాడడం కానీ నేనే తీసుకొచ్చినట్టే దాని వెనక ఎంత కష్టం ఉంటుంది తెలుసా ఒకసారి నువ్వు మాట్లాడు ఆ నిధులు రావడం కోసం ఎంత కష్టం ఉంటుంది ఎంతమంది కావాలి దానికోసం ఎంత వ్యవస్థ తీసుకోవాలి అని తెలియదు ఆయన తెచ్చుకొని నేను తెచ్చినా అని అంటే నువ్వు తెచ్చి తట్టాడు మట్టి పోయాలి నేను ఇది చేసిన ఒక శిలాపలకం పెట్టిన నువ్వు ఏదో అప్పుడు ప్రభుత్వ విప్గా ఉన్నప్పుడు మా రాజేంద్ర అన్న ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నా కానీ నీ అరాచకమే చూపిస్తుంది ఇదాన్ని వ్యవస్థ ఈటర్ రాజేందర్ అన్న అంటే పేద ప్రజలలా కన్నీళ్లను దూడ్చున్నాడు అనాథలకు అండగున్నోడు ఉన్నాడు కష్ట దుఃఖాలలో తోడున్నాడు అట్లాంటి నాయకుడిని నువ్వేదో చేస్తా అంటే అవి కాదే ముఖ్యమంత్రి గారితోనే ఫైట్ చేస్తుండు మా అన్న నువ్వు ఎంత ఆటరాలు నువ్వు ఆటరాలు నీ ఏంది చేయి నువ్వు దమ్ముంటే రాజీనామా నువ్వు దమ్ముంటే రాజీనామా ఫస్ట్ నీ అనుచిత వాక్యలుని నీ కార్యకర్తలతో చూడు బంద్ చేసి నువ్వు డైరెక్ట్ రాజీనామా చేసి ప్రజలరా నీ దమ్మందో చూపి నేను గిజ్ చేసిన అని చెప్పు ప్రజలకు గజ్జే కానీ రాజేంద్ర ఎంతసేపు ఆడిపోసుకుంటా అంటే మంచిగా ఉండేది దయచేసి కౌశిక్ రెడ్డి గారు ఇది సీరియస్ రేపు రాబోయే రోజులలో మిమ్మల్ని ప్రజలు ఇప్పటికే చిత్రించుకుంటారు మిమ్మల్ని రాబోయే రోజులలో ఇక ఇది ఇంతకు మిక్కి ఎక్కువ మాట్లాడితే ఊళ్ళలో దిగనియారు దయచేసి ఇది గమనించగలరని చెప్పి మాట్లాడుతూ ఉన్నా హెచ్చరిస్తా ఉన్నా